నమస్తే, welcome to meta news.
ఆయన జగన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ Congress పార్టీకి మొదటి నుంచి కూడా రాజ్యసభ ఇవ్వడము, ఢిల్లీలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి అఫైర్స్ చూడడం జరిగింది. కానీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వైజాగ్ ఉత్తరాంధ్రకి ఆయన ఇన్ఛార్జ్ ఉండడం, సమ్ నెగిటివ్ పార్ట్స్ కూడా ఉన్నాయి. సార్ what ever maybe, ఆయన ఇప్పటివరకు ఏం మాట్లాడలేదు. వ్యవసాయం చేసుకోవడానికి వెళ్తున్న అతని వ్యక్తికి మనం ఎందుకు మళ్ళీ మాట్లాడాలి?
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఏపీ రాజకీయాల్లో పెను మార్పులు సంభవిస్తున్నాయి. వైసీపీకి పదకొండు సీట్లు ఇచ్చి జనం బిగ్ షాక్ ఇస్తే జగన్ నమ్మిన బంటులే ఆటం బాంబులు పేలుస్తున్నారు. ఎవరు ఎప్పుడు ఏ కామెంట్లు చేస్తారోనని అధినేత తెగ టెన్షన్ పడుతున్నట్లుగా కనిపిస్తుంది. వైసీపీ కీలక నేత, వైఎస్ ఫ్యామిలీకి అత్యంత సన్నిహితుడైన మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి రాజకీయాలకు గుడ్ బై చెప్పటం, తాను వ్యవసాయం చేసుకుంటానని ప్రకటించడంతో అసలు సునామీ స్టార్ట్ అయింది. ఈ పరిణామం పైన వైసీపీ నేతలు ఒక్కొక్కరు ఒక్కో విధంగా స్పందిస్తున్నారు. తన రాజీనామా వల్ల ఎన్డీఏ కూటమికి మేలు జరుగుతుందని విజయసాయిరెడ్డి స్వయంగా చెప్పుకున్నారు. ఈ రాజీనామా విషయం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డికి తెలియకుండానే జరిగిందా అన్న చర్చ కూడా ఇప్పుడు జోరుగా సాగుతుంది. కడప జిల్లా వైసీపీ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి స్పందిస్తూ విజయసాయిరెడ్డి పార్టీలో లేని లోటు ఖచ్చితంగా ఉంటుంది. పార్టీలో పాత నీరు పోయి కొత్త నీళ్లు వస్తాయి. పార్టీకి రాజీనామా చేయటం ఆయన వ్యక్తిగతంగా తీసుకున్న నిర్ణయమని ఆయన పేర్కొన్నారు. వైసీపీ మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ పార్టీ నేతలు కేడర్ అంతా విజయసాయిరెడ్డి రాజీనామా పైన విస్మయానికి గురయ్యామన్నారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు నిలబడి పోరాటం చేయాల్సిన నాయకులు బయటికి వెళ్ళటం కరెక్ట్ కాదు. అధికారంలో ఉండగా పదవులు పొంది కష్టాల్లో ఉన్నప్పుడు బయటికి వెళ్ళటం సమంజసం కాదని అభిప్రాయపడ్డారు. అయితే వీరికి భిన్నంగా మరో కీలక నేత స్పందించారు. జగన్కి నమ్మిన బంటు లాంటి ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి చేసిన వ్యాఖ్యలు వైసీపీలో అలజడి రేపుతున్నాయి. రాజకీయాల్లో అనుకోకుండా ఏదీ జరగదు. ఒకవేళ జరిగితే అది ఆ విధంగా ప్లాన్ చేయబడిందని మీరు పందెం కూడా వేయొచ్చు అని ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్ కొటేషన్ని కేతిరెడ్డి తన ఎక్స్లో పోస్ట్ చేసి సెన్సేషన్ క్రియేట్ చేశాడు.
విజయసాయిరెడ్డి నిజంగానే రాజకీయాలకు గుడ్ బై చెప్తున్నారా? ఇది జగన్ వ్యూహంలో భాగమా, లేదంటే ఇదంతా ఒత్తి డ్రామానా అని జనం రకరకాలుగా మాట్లాడుకుంటున్న టైంలో కేతిరెడ్డి ట్వీట్ మరింత హీట్ పెంచుతుంది. విజయసాయి త్వరలోనే కాషాయ కండువా కప్పుకునే అవకాశం ఉందా? గతంలో సుజనా చౌదరి, సీఎం రమేష్ చేసినట్లుగానే ఈ వైసీపీ ఏ టూ కూడా చేయబోతున్నారనే చర్చలు చాలా జోరుగా సాగుతున్నాయి. అదే సమయంలో విజయసాయిరెడ్డి రాజీనామా అనేది ప్లాన్ చేయబడిన ఒక ఆసక్తికర పరిణామం అనే చర్చ తెరపైకి తెస్తున్నారు. అందుకే దీనిపైన కేతిరెడ్డి మరింత వివరంగా స్పందించారా లేక హింట్ ఇచ్చి ఇక్కడితో వదిలేస్తారా అనే మాటలు మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఇదే సమయంలో మాస్టర్ ప్లాన్ ఫ్రమ్ జగన్ అనే కామెంట్లు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే విజయసాయిరెడ్డి పైన ఏ నేత నేరుగా విమర్శలు చేయటం లేదు. గుడివాడ అమర్నాథ్ లాంటి వారైతే రాజీనామా వద్దని కాళ్ళు పట్టుకోలేం కదా అని కొంచెం హాట్ కామెంట్స్ చేశారు. కూటమి నేతలు మాత్రం విజయసాయిరెడ్డి రాజీనామా వెనక అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. జగన్ వ్యూహంలో భాగంగానే ఇదంతా జరుగుతుందని ఆరోపిస్తున్నారు. అయితే విజయసాయిరెడ్డి మాత్రం తాను ఏ పార్టీలో చేరడం లేదని, వ్యవసాయం పైన తనకు ఆసక్తి ఉందని, ఇక నుంచి అదే పని చేస్తానని చెప్తున్నారు. అయితే తన రాజీనామా కూటమికి ప్రయోజనమని విజయసాయిరెడ్డి చేస్తున్న వ్యాఖ్యల వెనక అనేక అనుమానాలు ఉన్నాయి. సాయిరెడ్డి వెనక జగన్ అయినా ఉండాలి, లేదంటే బీజేపీ అయినా రాజకీయం చేసి ఉండాలి అన్న టాక్ నడుస్తుంది. విజయసాయి రాజీనామా అంశాన్నే కాదు, పార్టీ నియామకాలపైన కూడా కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి హాట్ కమెంట్స్ చేయటం, chandrababu ని పొగట్టం వెనక ధర్మవరంలో ఏదో జరుగుతుందనే చర్చ సాగుతుంది. ఏపీలో వైసీపీని టార్గెట్ చేస్తూ బీజేపీ ఆపరేషన్ ప్రారంభించిందని అనుమానం వచ్చేలా కేతిరెడ్డి కామెంట్లు చేశారు. వైసీపీలో జగన్కు విజయసాయి అత్యంత నమ్మకమైన వ్యక్తిగా పేర్కొన్నారు. ఢిల్లీలో జగన్ వ్యవహారాలను సాయిరెడ్డి చూసేవారని ఆయన వివరించారు. ఈ అంశం మినహా సాయిరెడ్డి ఆస్మిక నిర్ణయం వెనకాల కారణాలు లేవని కేతిరెడ్డి అభిప్రాయపడ్డారు. కొద్ది రోజుల్లో ఏపీలో రాజకీయంగా కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉందనే అంచనాలను వ్యక్తమవుతున్నాయి.
వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉత్తరాంధ్ర పార్టీ సమన్వయకర్తగా విజయసాయిరెడ్డి నియమితులయ్యారు. చాలా రోజుల పాటు ఆ పదవిలో కొనసాగారు. సరిగ్గా ఎన్నికలకు ముందు ఆ బాధ్యతల నుంచి విజయసాయిరెడ్డిని తప్పించారు జగన్. ఆ స్థానంలో తన బాబాయి వైవి సుబ్బారెడ్డిని నియమించారు. అప్పట్లో వైసీపీ నేతలు పెద్ద ఎత్తున విజయసాయిరెడ్డి పైన ఫిర్యాదులు చేయడంతోనే మార్చారన్న కామెంట్స్ వినిపించాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు విజయసాయిరెడ్డి. అయితే విజయసాయిరెడ్డి అప్పటి వరకు వైసీపీ పార్లమెంటరీ నేతగా కొనసాగారు. కానీ ఆయనను తొలగించి వైవి సుబ్బారెడ్డికి ఆ బాధ్యతలు అప్పగించడం కొంపముంచింది అంటున్నారు. జగన్ వ్యవహార శైలి విజయసాయిరెడ్డికి ఇష్టం లేకుండా పోయిందని, అందుకే రాజీనామా చేసి ఉంటారని కేతిరెడ్డి అనుమానిస్తున్నారు. విజయసాయిరెడ్డి రాజీనామా వెనుక బీజేపీ ఉందన్న అనుమానాన్ని కూడా ఆయన వ్యక్తం చేశారు. కాకినాడ పోర్టు వాటాల బదలాయింపు కూడా ప్రభావం చూపి ఉంటుందని ఆయన చెప్పుకొచ్చారు. అంతేకాదు, గతంలో కూడా TDP కూటమి ప్రభుత్వానికి మరికొంత సమయం ఇవ్వాలని కేతిరెడ్డి అన్నారు. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే హామీల అమలు గురించి ఒత్తిడి చేయటం సరైనది కాదని పార్టీ స్టాండ్కి అతీతంగా కామెంట్స్ చేశారు. సంపద సృష్టించి ఇస్తామన్నారు. ఆ సంపద సృష్టించేందుకు వారికి సమయం ఇవ్వాలి. సంపద సృష్టించిన తర్వాత హామీలు అమలు గురించి అడగాలి. అలాగే ప్రభుత్వం అనేది పాలన చేయాలి కానీ వ్యాపారం చేయకూడదు. ఇసుక, మద్యం వ్యాపారాలు ప్రభుత్వం కాకుండా థర్డ్ పార్టీ చేయాలి. ఈ రెండు వైసీపీ ప్రభుత్వంలో జరిగిన పెద్ద తప్పులు. వీటి వల్లే చెడ్డ పేరు మూటకట్టుకున్నామనే అపవాదు ఉందన్నారు. గత ఏడాది కేతిరెడ్డి చేసిన ఈ కామెంట్స్ పైన జగన్ మద్దతుదారులు విమర్శలు చేశారు. జగన్ని బాగా అభిమానించే కేతిరెడ్డి ఏకకాలంలో రెండు విషయాలు బయటపెట్టడం, తన అసహనాన్ని వ్యక్తం చేయడంతో కేతిరెడ్డి పార్టీ మారడం ఖాయమనే సంకేతాలు కనిపించాయి. ధర్మవరంలో మంత్రి సత్యకుమార్ దూకుడుతో ఉన్నారు. ఆయనకు chandrababu అత్యంత ప్రాధాన్యత ఇవ్వడంతో ధర్మవరంలో ఇక్కడ వైసీపీకి గడ్డుకాలం వచ్చినట్టే అని కేతిరెడ్డి భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన అడుగులు వేస్తున్నారని రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.